Hi, hello, welcome back to Telugu Hrudayam. ఈ వీడియోలో అయితే నేను ఫ్రాంక్ వీడియో చేయబోతున్నాను. అది కూడా మా అమ్మ మీద. అసలు సోషల్ మీడియా అంటే ఏ మాత్రం నాలెడ్జ్ లేదు మా అమ్మకి. ఈవెన్ ఈ ఫ్రాంక్ వీడియోలు కూడా ఏకంగా నేను మా అమ్మ మీద ఫ్రాంక్ చేసేస్తున్నాను. ఈ వీడియో కోసం అయితే 5 ఆరెంజ్ ఫన్ చాక్లెట్లు తీసుకున్నాను. ఉప్పు కారంలోని నిమ్మకాయ బాగా పిండేసి బాగా కలిపేసి స్నానం చేపించేసి పడుకోబెట్టి 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేసాను. ఆఫ్టర్ రెస్టింగ్ యాజ్ యూజువల్గా చాక్లెట్ వ్రాపింగ్లోనే వ్రాపింగ్ చేసేసాను. అన్నీ కలిపేసి పక్కన పెట్టేశాను. ఇక ఇది అయిన దగ్గర నుంచి మా అమ్మ కోసం గంట సేపు తిరుగుతానే ఉన్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా, అలాగే లైక్ కూడా కొట్టండి. మా అమ్మ చూసారా ఇంకా నోకియా ఫోన్ వాడుతుంది, the brand. Finally time వచ్చేసేసింది. నా కళాఖండాన్ని మా అమ్మ మీద ప్రదర్శించేస్తున్నాను. చాక్లెట్ ఇచ్చాను, తింటుంది.
బాగుందా?
వీడియో తీస్తున్నాను కాబట్టి తనకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలీదు.
బాగుందా?
బాగుందమ్మా అంటే బాగుంది, ఇంకో చాక్లెట్ కూడా ఇవ్వు అని తినేసింది. వీడియో ఉంది కాబట్టి తినేసిందంట, నిజంగా అది బాగాలేదంట.
ఎలా ఉంది సార్? ఇదేమో ఇంత పుల్లగా ఉంది. వీళ్ళందరూ దీన్ని ఎలా తింటున్నారు? ఎందుకంటే అది బాగోలేదన్న విషయం వాళ్ళు చెప్పలేరు కాబట్టి.